తమిళ స్టార్ హీరో విజయ్ నటిస్తున్న the greatest of all time చిత్రంతో పాటు దుల్కర్ సల్మాన్ తో లక్కీ భాస్కర్ అనే సినిమాలో నటిస్తోంది మీనాక్షి. ఇక ఈ రెండు కాకుండా వరుణ్ తేజ్ తో మట్కా మూవీలో రొమాన్స్ చేస్తోంది. తాజాగా మరో క్రేజీ ఆఫర్ ను కూడా ఈ బ్యూటీ తన ఖాతాలో వేసుకున్నట్లు టాక్. ఆమె అందానికే అసూయ పుట్టేలా ఉంటుంది, మంచిగా నటిస్తుంది కూడా. కానీ సరైన అవకాశాలే రావడం లేదు. తను ఇంకెవరో కాదండోయ్, Meenakshi Chaudhary. సంక్రాంతి పండక్కి రిలీజ్ అయిన గుంటూరు కారంలో ఈ బ్యూటీ సెకండ్ హీరోయిన్ గా నటించింది. అయినా ఇద్దరి మధ్య మంచి సీన్స్, సాంగ్స్ పడకపోవడంతో అభిమానులు హర్ట్ అయ్యారు. తాజాగా ఈ బ్యూటీ ట్రాక్ లో పడ్డట్లే అనిపిస్తోంది. వరుసగా అవకాశాలు వస్తున్నాయి మీనాక్షికి. దళపతి విజయ్ నటిస్తున్న the greatest of all time సినిమాతో పాటు దుల్కర్ సల్మాన్ నటిస్తోన్న లక్కీ భాస్కర్ అనే మూవీ కూడా చేస్తోంది. మెగా హీరో వరుణ్ తేజ్ తో మట్కాలో నటిస్తోంది. తాజాగా ఈమె మరో క్రేజీ ఆఫర్ పట్టినట్లు టాక్ నడుస్తోంది. సైంధవ్ సినిమాతో అదరగొడతాడనుకున్న వెంకటేష్ నిరాశపరిచాడు. అయినా లేట్ చేయకుండా తన నెక్స్ట్ మూవీని ఇటీవల అనౌన్స్ చేశారు. తనకి 2 సూపర్ హిట్స్ ఇచ్చిన అనిల్ రావిపూడితో కొత్త మూవీ అనౌన్స్ చేశాడు వెంకీ. ఉగాది నాడు అధికారికంగా ప్రకటించిన ఈ చిత్రంలో హీరోయిన్ గా మీనాక్షి చౌదరిని ఫైనల్ చేశారన్నది టాక్. త్వరలోనే దీనిపై స్పష్టత రానుంది. ప్రస్తుతం the goat, lucky Bhaskar సినిమాల షూటింగ్ తో బిజీగా ఉంది మీనాక్షి. త్వరలోనే వెంకీ అనిల్ రావిపూడి చిత్ర షూటింగ్ కూడా మొదలయ్యే ఛాన్స్ ఉంది. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ పై ప్రొడ్యూసర్ దిల్ రాజు ఈ మూవీ భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్నారు. భీమ్స్ సిసిరోలియో సంగీతం ఇవ్వబోతున్నారు. 2025 సంక్రాంతి సందర్భంగా ఈ సినిమాను విడుదల చేయాలనుకుంటున్నారు.